ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడైతే చాలా బాధలో ఉన్నారు. ఎందుకు ఏమిటి అనేది తెలుసుకో అమ్మా అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం చెప్పబోతున్నారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలను తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క గురూజీ గారి గురించి చెప్తున్నావు కదా, గురువు గారికి ఫోన్ కాల్ చేస్తే సరిపోతుందా, స్వయంగా కలవాలా అని అడుగుతున్నారు కదండి. ఫోన్ కాల్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడ ఉన్నా సరే, విదేశాల్లో ఉన్నా సరే ఫోన్ చేస్తే చాలండి. ఫోన్ ద్వారానే గురువుగారు మీ సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తారు. చాలామందికి అయితే మంచి జరుగుతుంది ఫ్రెండ్స్, అనుకున్న పనులు అవుతున్నాయండి. మాకు తెలిసిన వారేనండి, వాళ్ళ అమ్మాయికి ఎన్నో సంబంధాలు చూస్తున్నారు. వచ్చిన సంబంధం అల్లా కూడా చెడిపోతుందండి. ఒక్క సంబంధం కూడా సెట్ అవ్వట్లేదనమాట. వాళ్ళు చాలా విసిగిపోయారు. అమ్మాయి కూడా చాలా అందంగా ఉంటుందండి. పోనీ అమ్మాయి అందంగా లేదు అనుకోవడానికి లేదు, అమ్మాయి చాలా బాగుంటుంది. కానీ సంబంధాలు వస్తున్నాయి కానీ కుదరటం లేదు. పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారనమాట. నేనైతే గురువుగారి గురించి చెప్పానండి. వాళ్ళైతే గురువుగారికి ఫోన్ చేసి వారి సమస్య అనేది చెప్పుకున్నారు. గురువుగారు అయితే వారి సమస్యకు తగిన పూజలు చేసి పరిష్కారం అనేది చెప్పారండి. ఇప్పుడైతే అమ్మాయికి వచ్చిన సంబంధం కుదిరి పెళ్లి కూడా జరగబోతుందండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు అనుకుంటూ ఉంటారు కదండి, మీకు ఇష్టమైన వారు, మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అని మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి చాలా చాలా బాధలో ఉన్నారండి. వారికి అసలు ఏమీ అర్థం కాకుండా చాలా ఒక చీకటి ప్రదేశంలా అయిపోయిందనమాట వారికి. ఎందుకంటే మీ నుండి దూరం అయిపోయారు కదా, అందువల్ల వాళ్ళైతే చాలా బాధలో ఉన్నారండి. చెప్పుడు మాటలు వినటం వలన ఆ వ్యక్తి అయితే మీ నుండి దూరమయ్యారు. లేదా కొంతమంది అయితే మనసులో ఏదేదో ఊహించుకుని ఇదే జరిగి ఉండుంటుంది, తను ఏదో అనే ఉంటుంది అని మీ గురించి అయితే తప్పుగా ఊహించుకుని మీ నుండి దూరమై ఉంటారు.
మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవటం వలన ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నారండి. ఆ వ్యక్తి మీ నుండి దూరం అయ్యాక మీ గురించి ఆలోచించటం మొదలుపెట్టారండి. ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే, నేను అనవసరంగా ఏదేదో ఊహించుకుని దూరంగా వచ్చేసానా, లేదంటే మీ గురించి ఎవరైనా చెడుగా చెప్పి ఉండుంటారు కదండి, ఆ సిచ్యుయేషన్ అయినా కావచ్చు. ఆ వ్యక్తి అయితే నేను వీళ్ళు చెప్పిన మాటలు వినకుండా ఉండవలసింది, అసలు అందులో నిజమెంతుందో గ్రహించలేకపోయాను అని మీ నుండి దూరమయ్యాక ఆ వ్యక్తి అయితే చాలా చాలా ఆలోచిస్తూ బాధపడుతున్నారండి. అలాగే నీతో మాట్లాడాలి, నిన్ను కలవాలి, నీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా, ఏంటి ఈ పరిస్థితి అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అలాగే మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఆ వ్యక్తికి బయటికి ఏమాత్రమూ కూడా కనిపించకుండా ముసుగు వేసుకుని మరీ దర్జాగా ధైర్యంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. అయినా నాకేంటి, నాకేం కాదులే అనే ధీమాలో అయితే ఆ వ్యక్తి కనిపిస్తున్నారు. కానీ పైకి కనిపించేదంతా కూడా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మీకోసం చాలా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే చాలా చాలా బాధలో ఉన్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, ఈసారి ఎవరు ఏం చెప్పినా సరే వినకూడదు, ఎంత రిస్క్ అయినా సరే నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి అని అయితే ఆ వ్యక్తి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ అనుకుంటున్నారండి. ప్రస్తుతానికైతే ఆ వ్యక్తి మీ గురించే ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉన్నారండి. మీరు చూపించిన ప్రేమని గుర్తు తెచ్చుకుంటున్నారు. అలాగే నేను ఎక్కడ తప్పు చేశాను, అసలు తప్పు చేశానా లేదా అని, అనవసరంగా చెప్పుడు మాటలు విన్నానా అని ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎంత రిస్క్ అయినా సరే మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. తప్పకుండా వస్తారండి. మీరు చూపించిన ప్రేమ, ప్రియారిటీ వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. చుట్టూ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు ఉన్నా కానీ, సంపాదన పరంగా కానీ ఇవేమీ కూడా చుట్టూ ఎన్ని ఉన్నా సరే ఆలోచించకుండా కేవలం మీ గురించే ఆలోచిస్తున్నారండి. ప్రస్తుతానికైతే మీ మీదే ఫోకస్డ్గా ఉన్నారండి. వారైతే మీరు చూపించిన ప్రేమని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక మహారాణిలా ఊహించుకుంటున్నారు. తెలుసండి, మీరు వారితో ఉంటే లైఫ్ బాగుంటుంది అని, మీరు ఒక స్టార్ అని వారికి అర్థమయ్యింది. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు, ప్రేమ ఉండదు, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నారండి. వాళ్ళు మిమ్మల్ని అయితే చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మొత్తానికైతే మీ ప్రేమని, మీ విలువని గుర్తించారండి. కానీ ప్రస్తుతానికైతే మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్ నుండి వెళ్ళిపోయాను అని అయితే ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నారండి. ఎందుకంటే నేను తప్పు చేశాను, ఇతరుల మాట వినటం వలన, అలాగే నాలో నేనే ఏదోదో ఆలోచించుకుని నా పర్సన్ని మోసం చేసి వచ్చేసాను అని ఇప్పుడు నేను ఏ ముఖం పెట్టుకుని నా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళాలి అని కూడా ఆలోచిస్తున్నారండి. ఆ వ్యక్తి అయితే ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారండి. వెళ్ళి కలిసి మాట్లాడదాము అని కాదండి, లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి, మీతో జర్నీ చేయాలి, మీతో బంధాన్ని బలపరుచుకోవాలి అని అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అలాగే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డెసిషన్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అని, ఇక ఈ దూరాన్ని నేనైతే భరించలేను అనే ఆలోచనలో కూడా ఉన్నారండి. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఇదంతా కూడా మీకు దూరం అవటం వలన మీ విలువేమిటో, మీ ప్రేమేమిటో బాగా తెలిసి వచ్చింది. అంతే కదా ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్నప్పుడు మనిషి విలువ అనేది తెలియదండి. దూరం అయినప్పుడే ప్రేమ విలువ, బంధాల విలువ అనేది తెలుస్తుంది కదండి. నిజాయితీ చూపించే ప్రేమని ఎప్పుడైతే దూరం చేసుకుంటే అప్పుడు ఆ వ్యక్తిలో తప్పకుండా మార్పు అనేది వస్తుందండి. నిజంగా ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితేనండి నిజమైన ప్రేమని ఎవరూ గుర్తించడం లేదండి. ఏదో జస్ట్ టైం పాస్కి ప్రేమిస్తూ ఉంటారు కదండి, వారినే ఎక్కువ నమ్మి మోసపోతూ ఉంటారనమాట. నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే వారికి ఏయో ఒకటి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయండి. కానీ మనం నమ్ముకున్న మన సాయినాథుడు మనకి అంతా మంచి చేస్తాడండి. సాయినాథుడి దయ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఎవరైతే మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, నా గురించి ఆలోచిస్తున్నాడా లేదా, నేను లేకున్నా సంతోషంగా ఉన్నారా అని ప్రతి ఒక్కరూ వ్యూవర్స్ ఆలోచిస్తూ ఉంటే కనుక ఈ వీడియో ద్వారా మీకు కొన్ని సమాధానాలు అయితే దొరికాయి అని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ కదండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే స్కిప్ చేసేయండి. మీ లైఫ్ సిచ్యువేషన్ అనేది మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఈ వీడియో అనేది కనెక్ట్ అవుతుందండి. మీ నుండి దూరమైన వ్యక్తి అయితే ఇప్పుడు చాలా బాధగా ఉన్నారండి. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారండి. మీరు చూపించిన ప్రేమని, ఇంపార్టెన్స్ని అంతా కూడా గుర్తు చేసుకుని ఎలాగైనా సరే మీ వద్దకి రావాలి అని అయితే వాళ్ళు చాలా చాలా తొందరపడుతున్నారండి. ఆ వ్యక్తికి తెలుసండి, మీరు చూపించిన ప్రేమ నిజాయితీ అయిన ప్రేమ, మీరు చూపించిన ప్రేమ లాంటి ప్రేమ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని అయితే ఆ వ్యక్తి అర్థం చేసుకున్నారు. ఏ మిమ్మల్ని ఒక ఏంజిల్లా చూస్తున్నారండి, ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు. ఫోకస్ అంతా కూడా మీ మీదే ఉందండి. మిమ్మల్ని చీట్ చేశాను, మీ విషయంలో చాలా తప్పు చేశాను, ఎందుకు ఇలా చేశాను అని అయితే చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే మీ లైఫ్లోకి వస్తారండి. మీతో న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారండి. అలాగే పెద్దల్ని కూడా ఒప్పించడానికి ట్రై చేస్తున్నారండి. పెద్దలు కూడా ఒప్పుకుంటే మీతో వివాహం చేసుకుని సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారండి. బాబాగారు నమ్ముకున్నారు కదా, బాబాగారు తప్పకుండా మీ బంధాన్ని వివాహ బంధంగా మారుస్తారండి. కాబట్టి ధైర్యంగా నమ్మకంగా ఉండండి. మీకు ఇష్టమైన వారు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు వస్తారు. మీరు కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.